హాయ్ అండి, బొడ్డుపిక్క చారు అయితే చేస్తున్నాను. పిల్లలు కాస్త ఎక్కువ అన్నం తినాలనుకుంటే ఇలా చేసి పెట్టండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, తినడం కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలే కానీ పెద్దలు కానీ ఎవరైనా తినొచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మెంతులు, వాము, జీలకర్ర, ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండుమిర్చి, ఇంకా కారం అవసరం ఉండదు. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు ఎప్పుడు కూడా కొంతమంది అసలు ఏది పెట్టినా తినరండి మా పిల్లలు అంటారు. ఇలా రసం చేసి కొద్దిగా ఇంగు వేసుకోవాలి, పసుపు కూడా కొద్దిగా వేసుకోవాలి. చింతపండు మీకు ఎంత చారు కావాలో అంత చింతపండు వేసుకోండి. కాసేపు వేపుకొని మీకు ఎంత రసం కావాలనేది మీరు అన్నీ వాటర్ యాడ్ చేసుకొని ఆ చింతపండు పండుకు సరిపోగా మీరు వాటర్ అనేది యాడ్ చేసుకుంటే కాస్త పుల్లగానే ఉండాలి, బాగుంటుంది. చూసారు కదా, ఆ చింతపండుకి అన్ని నీళ్ళు అయితే నేను యాడ్ చేసుకున్నాను. కొద్దిగా రాళ్ళు ఉప్పేసి ఇట్లా బాయిల్ అయ్యాక స్టవ్ కట్టేసుకొని కాస్త బెల్లం వేసినట్టయితే మీరు రైస్లో కొంచెం పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వేసి ఓ మూడు విజిల్లు పెట్టుకొని రసంతో పిల్లలకు తినబెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బాయ్ అండి.